తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తే అన్నకు సంతోషం లేదు. ఎందుకంటే అన్నకు అసలు ఆలోచన లేదు. సంగమా, నశించిపోతున్న వారి పట్ల నీకు బాధ్యత లేకపోయినా, నశించిపోతున్న నీ భర్త పట్ల, నశించిపోతున్న నీ భార్య పట్ల, నశించిపోతున్న నీ బిడ్డల పట్ల, నశించిపోతున్న అమ్మ పట్ల, నాన్న పట్ల, తోబుట్టువు పట్ల నీకేమాత్రం భారం కానీ, బాధ్యత కానీ, వారి కోసం, వారి రక్షణ కోసం ప్రార్థించే మనస్సు కానీ, వారు రక్షించబడ్డానికి ఏ ప్రయత్నమైనా కానీ నువ్వు చేయకుండా ఉన్నట్లయితే నువ్వు ఎవరో తెలుసా? పెద్దోడివే. తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానంలో పెద్దోడు నశించిపోయిన తమ్ముని గురించి ఏమాత్రం పట్టించుకోలే. ఏ రోజు కూడా నాన్న దగ్గరకు వచ్చి, నాన్న నాకు పర్మిషన్ ఇస్తే వాడి దగ్గరికి వెళ్తాను నాన్న, వాడితో మాట్లాడతాను నాన్న, వాడిని తిరిగి తీసుకొచ్చేస్తాను నాన్న, వాడు దారి తప్పాడు నాన్న, నిన్ను మనల్ని కాదని చెప్పి దూరంగా వెళ్ళిపోయాడు నాన్న, ఏమైపోయాడో నాన్న, నాకన్నా అవకాశం ఇస్తే నేను వెళ్తాను నాన్న. ఒక్కరోజు కూడా ఈ పెద్దోడు అనలా. ఎందుకని? నేను బాగుంటే చాలు, నేను హ్యాపీగా ఉంటే చాలు, నేను తండ్రితో ఉన్నాను చాలు. ఎవడు వీడు? మనలో అలాంటి స్వార్థపరులు ఉండడానికి వీల్లేదు. నేను రక్షించబడ్డా చాలు, నేను బాగుపడ్డా చాలు, నేను చేస్తే పరలోకానికి వెళ్ళిపోతాను చాలు, ఎవడు నశించిపోతే నాకేమిటి, ఎవడు నరకానికి వెళ్తే నాకేమిటి? నశించిపోతున్న ఆత్మల పట్ల నీలో భారం లేకపోయినా, బాధ్యత లేకపోయినా, నీలో ఒక పెద్దన్ను పెద్దోడో పెద్దన్న నీలో ఉన్నాడు అనే వాస్తవం మర్చిపోవద్దు. తప్పిపోయిన కుమారుడు తప్పిపోయినంత కాలం ఇంట్లో ఉన్న పెద్దోడు ఏ రోజు కూడా బాధపడలా. పైపెచ్చు నేను అనుకుంటూ ఉంటాను, అనుకుంటున్నాను, ఆ చిన్నవాడి గురించి ఒకవేళ నాన్న మాట్లాడినప్పుడల్లా పెద్దోడు ఖచ్చితంగా వ్యతిరేకంగానే మాట్లాడుంటాడు, కఠినంగానే మాట్లాడుంటాడు. ఆ చిన్నవాడి గురించి ఒకవేళ నాన్న మాట్లాడినప్పుడల్లా పెద్దోడు ఖచ్చితంగా వ్యతిరేకంగానే మాట్లాడుంటాడు, కఠినంగానే మాట్లాడుంటాడు. ఒరే తమ్ముడు వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి చాలా కాలం అయింది, ఎక్కడున్నాడో, ఎందుకు నాన్న వాడు ఉన్నాడో చచ్చాడో మనకెందుకు అని అనుంటాడు. ఆ మాటలు నాన్న విని మనసులో చాలా బాధపడి ఉంటాడు. వీడికి నశించిపోతున్నా, లేక దూరం అయిపోయినా, తప్పిపోయినా తమ్ముడు పట్ల కనీసం ప్రేమ లేదే, ఆప్యాయత లేదే, అనురాగం లేదే. పైపెచ్చు ఏదైనా ప్రస్తావన తీసుకొస్తే ఉన్నాడో చచ్చాడో వాడి గురించి మనకెందుకు అని చెప్పి లెక్క లేకుండా మాట్లాడుతున్నాడే. సో నాన్నకు తెలుసు తన పెద్ద కొడుకు యొక్క మనస్తత్వం ఏమిటో.